మరి అందరిలో ప్రేమ ఉంది, జంతువుల్లో ప్రేమ, మళ్ళీ ఆత్మఫలము ఏమనగా ప్రేమ అన్నాడు. అందులో స్పెషల్ ఏముంది అంటే జంతువులలోనూ మనుషులలోనూ ఉన్న ప్రేమ వేరు, ఆత్మ ఫలముగా మనలో వ్యక్తమయ్యే ప్రేమ వేరు. ఈ ప్రేమ సాధారణ ప్రేమ కాదు, ఇది అసాధారణ ప్రేమ. దీన్ని అగాపే అన్నారు, దేవుని ప్రేమ. ఏమిటి దీన్ని స్పెషల్ అంటే, నిన్ను బాగా మెచ్చుకొని పొగిడే వాళ్ళని నువ్వు కూడా ప్రేమిస్తావు, నిన్ను ప్రేమించే వాళ్ళని నువ్వు ప్రేమిస్తావు. నీ మీద చెడ్డ ప్రచారం చేసుకుంటా రోజు నిన్ను తిడతా, నీ గురించి దరిద్రంగా మాట్లాడతా తిరిగే వాళ్ళని నువ్వు ప్రేమిస్తావా? పొరపాటును కూడా ప్రేమించవు. కానీ దేవుని పరిశుద్ధాత్మ ద్వారా నీవు గాని ఆత్మ ఫలము వ్యక్తపరిస్తే ఆ ప్రేమ స్పెషల్ ఏంటో తెలుసా? నిన్ను భయంకరంగా ద్వేషించే శత్రువుని కూడా నువ్వు ప్రేమిస్తావు, ప్రేమిస్తావు. అందరేమో ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తారు, నువ్వేమో ద్వేషించే వారిని సైతం ప్రేమిస్తావు. ఇది అసాధారణ ప్రేమ. దీనికి మనకు మంచి తార్కాణం యేసయ్య. శిలువ మీద యేసు పలికిన మొదటి మాట ఏమిటి? పెద్దగా చెప్పండి బిడ్డలారా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు, వీరిని అన్నాడు. ఆ మాట విని అప్పటిదాకా అపహాస్యం చేసిన దొంగ మారాడు. శిలువ మీద వేలాడిన ఇద్దరు దొంగలు మొదట ఆయనను అపహసించారు. యేసు ఈ మాట పలికిన తరువాత తనను పట్టుకుని సిలువ వేయించి దారుణంగా అవమానపరిచి కింద నిలబడి ఆయనను దూషిస్తుంటే ఆయన ప్రాణం పోయే స్థితిలో ఉండి కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని తండ్రిని ప్రార్థించటం ఆ కుడివైపునున్న దొంగ విన్న తర్వాత వాడి గుండె బద్దలైపోయింది. అప్పుడప్పుడు మారు మనసు పొందాడు వాడు. ఎందుకో తెలుసా? ఇంత దుర్మార్గులను కూడా తనని ఇంత టార్చర్ చేసి తన ప్రాణమును తీయటానికి సిలువను వేసి ఇంత దారుణమైన అవమానాన్ని చేస్తే అలాంటి దుర్మార్గులను కూడా క్షమించమని అడుగుతున్నాడంటే ఇది మనుష్య గుండె కాదు, ఇది దేవుని గుండె. ఇది అసాధారణమైన ప్రేమ అని అతడు ఎరిగి, ప్రభువా నీవు నీ రాజ్యముతో వచ్చేది ఖాయం, అలా వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటావా అని అడిగాడు. అవతలోడు యేసు ప్రభుని ఇంకా తిడుతా ఉంటే కుడివైపున్న దొంగ వాడిని గద్దిస్తాడు, దరిద్రుడు నోరు మీరా, మనం సిలువను పడ్డామంటే న్యాయం ఉందిరా, మనం దొంగలం, దోచుకున్నాం, నరహంతకులం, దుర్మార్గాలు చేశాం, ఈ నీతిమంతుడు ఏ తప్పు చే- పాపము చేయలేదు. ఇప్పుడు చూడరా ఎలా పలికాడో. ఇలాంటి మనుషుని ఇంకొకరిని కనుగొంటామా? ఈయన దేవుడుగాక మరేమవుతాడు? ఖచ్చితంగా ఈయన లోకరక్షణకై ప్రాణం పెడుతున్నాడు. కాబట్టి ప్రభువా, నీవు నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు నన్ను. అప్పుడు వెంటనే యేసయ్య స్పందించి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నాడు. రాజ్యంతో కూడా వచ్చిందాకెందుకు నా కుమారుడా, ఈ రోజే వచ్చేస్తావు నాయన నాతో పాటు నువ్వు అన్నాడు.